మహిళా సంఘాలకు ఇరవై ఒక్క వేల నాలుగు వందల అరవై ఆరు కోట్లు వడ్డీ లేని రుణాలు ఇప్పించాం, ఇంకా మిగిలినవి తొందరలో ఇస్తాం. సెర్ఫ్పై సమీక్షలో మంత్రి సీతక్క. మహిళా శక్తి బజార్ను నేడు సీఎం ప్రారంభిస్తారని వెల్లడి. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా మహిళల ఆర్థిక సాధికారతకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలుస్తుందని, మహిళలకు ఏడాది కాలంలో ఇరవై ఒక్క వేల నాలుగు వందల అరవై ఆరు కోట్లు వడ్డీ లేని రుణాలు అయితే బ్యాంకుల ద్వారా ఇప్పించామని చెప్పారు. అయితే ఇప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళా సంఘాలకు వెయ్యి మెగావాట్ల సామర్థ్యం గల సౌర విద్యుత్ ప్లాంట్లను కేటాయించబోతున్నామని ఆవిడైతే తెలిపారన్నమాట. ఆవిడ మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి పథకం కింద పదిహేడు రకాల వ్యాపారాలను గుర్తించి మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. రాష్ట్ర చరిత్రలో మొదటిసారి మహిళా సంఘాలకు రుణ బీమా, ప్రమాద బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టామని కూడా చెప్పడం జరిగింది. నలభై కోట్లు వెచ్చించాం. మహిళలను ఆర్థికంగా ప్రోత్సహించేందుకు వారితో బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకి ఇవ్వడం అయితే చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా మొదటి విడతలో నూట యాభై బస్సులను, రెండో విడతలో ఐదు నాలుగు వందల యాభై బస్సులను కొనుగోలు చేస్తాం. ఇరవై రెండు జిల్లా మహిళా సంఘాలకు స్వయం శక్తి భవనాలు అయితే నిర్మిస్తున్నాం. స్వయం సహాయక బృందాలకు స్కూల్ యూనిఫామ్లు కుట్టే పనులు అప్పగించాం. దీంతో వారికి ఎనభై కోట్ల మేర లబ్ధి అయితే చేకూరింది. హైదరాబాద్ శిల్పారామంలో తొమ్మిది కోట్లతో మహిళా శక్తి బజార్ ఏర్పాటు చేశాం. ముప్పై ఆరు క్యాంటీన్లను ఏర్పాటు చేస్తాం. నాలుగు నలభై ఆరు పాయింట్ అరవై ఒక లక్షల మంది మహిళా సంఘాల సభ్యులు రెండేసి చీరలను పంపిణీ చేయాలని రాష్ట్రం నిర్ణయించింది. తొందరలోనే రెండేసి చీరలు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా అన్నీ కూడా మహిళలను అయితే ఆదుకునేందుకు చేస్తున్నామని, మహిళలు ప్రతి ఒక్కరు కూడా మాకైతే దన్నుగా ఉండాలని వీరు కోరుతున్నారన్నమాట. సో వారికి దన్నుగా ఉండేందుకు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.